Hi friends, welcome to Siri vlogs, ఒక తెలుగు my channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. వ్లాగ్స్ చేయలేకపోతున్నాను అన్న విషయం మీద నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వను, ఎందుకంటే ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత పనులు పెట్టుకున్నాము అన్నది. ఈ వీడియోస్ ఎప్పుడో పండగ ముందువి కాదండి, నిన్న మొన్నటివే. ఇవి సర్దడము ఇవన్నీ చూసి పండగలకి ఇల్లు శుభ్రాలు చేసుకుంటాం కదా, అలా అనుకోవద్దు. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్. ఏంటంటే ఇల్లు షిఫ్ట్ అవుతూ ఉన్నాము, ఇల్లు మారుతూ ఉన్నాము. యాక్చువల్లీ చెప్పాలంటే ఏరియాయే మారుతూ ఉన్నాము. మేము ఇంకా ఫిక్స్ అవ్వలేదు ఏ ఏరియాకు వెళ్ళబోతున్నాము అన్నది ఫిక్స్ అవ్వలేదు, ఎలాంటి ఇల్లు కావాలన్నది ఫిక్స్ అవ్వలేదు. మరి ఎందుకు సర్దేస్తున్నావు అంటే నాకు తెలుసండి ఈ ప్రాసెస్ ఎలా ఉండబోతుందో నాకు తెలుసు. ఈ ప్రాసెస్లో పనిచేసేది నేను ఒక్కదాన్నే అవుతాను కాబట్టి కొంచెం ముందు నుంచి చూసుకోవడం బెటర్ అన్నది నా ఫీలింగ్ అనమాట. ఇదేం మాకు ఫస్ట్ షిఫ్టింగ్ కాదులేండి, మా పెళ్ళైనప్పటి నుంచి లెక్క పెట్టుకుంటే ఇది సెవెంత్ షిఫ్టింగ్ అనమాట. సో ఇందులో మనం ఆరితేరిపోయాము. బెంగళూరు నుంచి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు అప్పటికప్పుడు ఈ ఇల్లు అందుబాటులో ఉండడం వల్ల, ఇది బంధువులది కావడం వల్ల టక్కున వచ్చేసాము. సెకండ్ థాట్ ఏం లేదు. ఇక్కడికి వచ్చాక అర్థమైందనమాట ఏరియాస్ ఎలా ఉంటే బాగుంటుంది. అక్షయ్కి ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరు, తన ఏజ్ పిల్లలే లేరు ఇక్కడ. సో ఆ ప్రభావం తన మీద ఎలా పడింది ఇవన్నీ చూసుకుని ఒక రెండేళ్ళు ఇంట్లో నీట్గా ఉన్న తర్వాత ఇప్పుడు షిఫ్ట్ అవుతూ ఉన్నాము. ఈ ఇల్లు చాలా పెద్దది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో చాలామంది ఇంత పెద్ద ఇల్లు ఎలా మెయింటైన్ చేస్తారు ఎందుకు అనేవారు. అయినా కూడా తీసుకున్నాము, ఎందుకంటే మేము ఒక థర్టీన్ ఇయర్స్ కర్ణాటకలో ఉండి తెలుగు స్టేట్స్కి వస్తూ ఉన్నాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరూ ఉన్నారు కాబట్టి ఎవరు వచ్చినా కూడా స్పేషియస్గా ఉంటుంది, పిల్లలు ఎవరైనా వచ్చినా ఆడుకుంటారు. ఇలా చాలా ఉండింది మైండ్లో. ఈ ఇల్లు మారాలంటే చాలా కష్టంగా ఉంది. కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇల్లు బాగుంటుంది, మంచి ఏరియాలో ఉంటుంది. ఒక్క ఐదు నిమిషాలు నడిస్తే జేఎన్టీయూ షాపింగ్ వచ్చేస్తుంది నాకు. ఇక్కడ షాపింగ్ అంతా ఉంటుంది కదా, జేఎన్టీయూ షాపింగ్ చుట్టూ అంతా కూడా నేను మంచి వీడియోస్ తీసుకోవచ్చు. కానీ మేము హైదరాబాద్ వచ్చిన త్రీ మంత్స్కి నేను ఒకసారి హాస్పిటలైజ్ అయ్యాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ హాస్పిటలైజ్ అయ్యాను. దాని ఎఫెక్ట్, ఆ హీలింగ్ ఆ ప్రాసెస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది నేను. ఇదంతా ఒకవైపు అయితే చూస్తుండగానే అక్షయ్ ఎయిత్ క్లాస్ కూడా అయిపోవస్తుంది. అంటే నెక్స్ట్ నైన్త్, టెన్త్, ఇంటర్మీడియట్ ఈ ఫోర్ ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ అనిపించింది. మేము ముందే డిసైడ్ అయ్యాము ఈ ఫోర్ ఇయర్స్ కేవలం తన స్టడీస్ కోసమే మేము కేటాయించాలి, ఫుల్ ఫ్లెజ్డ్గా ఎలాంటి డీవియేషన్స్ లేకుండా తనతో టైం స్పెండ్ చేయగలగాలి అనుకున్నాము. అండ్ స్కూల్ అడ్మిషన్స్ కూడా చూస్తూ ఉన్నాము మార్చడానికి. ఆల్రెడీ స్కూల్లో ఇన్ఫామ్ చేసేసాము, ఇక్కడ ఓనర్స్కి ఇన్ఫామ్ చేసేసాము. సో ఇంకా మా వర్క్ ఉందన్నమాట. ఇంత హడావిడిగా నేను బట్టలు అవన్నీ సర్దడం మొదలు పెడితే మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చి పదా పెళ్ళికి వెళ్దాము, ఇట్లా ఈ వీటిలో మునిగిపోతే చాలా కష్టము, కొంచెం రిలాక్సేషన్ ఉండాలి అని టెన్ మినిట్స్ ఇచ్చారండి. ఆ టెన్ మినిట్స్లో ఏం చేయను నేను, అందులోనూ వెళ్ళేది క్రిస్టియన్ పెళ్ళి. సో క్రిస్టియన్ పెళ్ళి అంటే పెళ్లి కూతురికే ఒక లాంగ్ ఫ్రాక్లో నీట్గా అట్లా వస్తుంది కదా. సో నేను కూడా ఒక వైట్ అనార్కలి తీసుకుని వేసుకున్నాను అనమాట. ఇప్పుడు లేటెస్ట్ మోడల్లో నేను ఇది ట్యాగ్ చేస్తాను, చాలా బాగుంది ఇదైతే. అంటే నాలాగా లావ్ అయిపోతున్నాను అన్న ఫీలింగ్ వాళ్ళకి ఈ డ్రెస్ చాలా బాగుంటుంది. బోండంలా కనపడలేదు నేను. అండ్ ఇక్కడ వెన్యూకి అయితే వచ్చేసాము. చాలా బాగా జరిగింది పెళ్ళి అయితే. చాలామంది మా రిలేటివ్స్ కూడా వచ్చారు. హైదరాబాద్ వచ్చినప్పటి నుండి మా వారైతే ఎంతమంది రిలేటివ్స్ని కలిశారో అండి. నేనేమో ఇట్లా ఉన్నానా, కొంచెం హెల్త్ అటు ఇటు అయ్యి ఎక్కడికి ఎక్కువ వెళ్ళలేకపోయాను. సో కొంతమంది రిలేటివ్స్ని నేను డైరెక్ట్గా కలిసింది లేదు. వాళ్ళ గురించి తెలుసు, వాళ్ళు ఎక్కడుంటారో తెలుసు, అన్నీ తెలుసు, కానీ వాళ్ళని డైరెక్ట్గా వెళ్ళి కలిసింది లేదు. అలాంటి వాళ్ళందరినీ పెళ్ళిలో నేను కవర్ చేసేసాను అనమాట. ఇక మీద కలుస్తూ ఉంటాము. అండ్ చాలామంది రిలేటివ్స్ కూడా చూస్తున్నారంట వీడియోస్. వాళ్ళందరి కోసమైనా నేను ఇంకా ఎక్కువ యాక్టివ్గా వర్క్ చేయాలి అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఏసీలది సర్వీస్ చేయించాము, మొత్తం క్లీనింగ్ అదంతా చేయించాము. ఇంకా ఆ వారంటీ అదంతా ఉంది. సో అందులోనే ఇవన్నీ కవర్ అయిపోయాయి అన్నమాట. కానీ మేము చేసిన తప్పు ఏంటి అంటే రెండు ఏసీలు ఒకేసారి సర్వీస్ చెప్పారు. ఆ వచ్చిన అబ్బాయి ఒకటి చాలా బాగా చేశాడు, అంటే చాలా డీటెయిల్డ్గా నీట్గా క్లీన్ చేశాడనమాట. రెండోది అలా క్లీన్ చేయలేదు. ఫస్ట్ దానికి చేసినంత డీప్ క్లీన్ సెకండ్ దానికి జరగలేదనమాట. దానికి కారణం ఏంటి, నా ఓవర్ ఎగ్జైట్మెంట్. నేనేం చేసేదాన్ని, క్లీన్ బటన్ ఒకటి ఉంటుందండి, అది యూస్ చేశాను రెండు మూడు సార్లు. అండ్ ఆ మెష్ లాంటిది ఉంటుంది కదా, అది ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసేదాన్ని. సో అతను వచ్చినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇది క్లీన్గానే ఉంది మేడం, ఇక్కడ అంత డస్ట్ లేదు, అవసరం లేదు అన్నాడు. పైకి నీట్గానే ఉంది, కానీ లోపల నాకు తెలియదు కదా ఆ విషయం. మరి నేను అప్పుడు చెప్పలేకపోయాను, మొహమాట పడ్డాను. సో ఇప్పుడు అనిపిస్తూ ఉందన్నమాట. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా రెండింటికి సర్వీస్ చేయాలంటే టూ డిఫరెంట్ స్లాట్స్ బుక్ చేయడం బెటర్. థర్టీన్ ఇయర్స్ మేము కర్ణాటకలో ఉన్నాం కదా, అక్కడ ఏసీ అవసరం పడలేదండి. హైదరాబాద్ మేము మార్చ్లో వచ్చాము. ఆ టైంలో చాలా వేడిగా ఉండిందనమాట, చాలా కష్టంగా అనిపించింది. ఇంకా ఫస్ట్ ఒకదానికి వెళ్ళాము. ఆ తర్వాత ఎవరైనా గెస్ట్ వస్తే వాళ్ళకి ఇబ్బంది కదా, ఒకళ్ళకి బాగుంటుంది, ఒక్కొక్కరికి నిద్ర పట్టకపోవచ్చు కదా, ఇలా ఆలోచించి రెండు ఒకేసారి తీసేసుకున్నాం అనమాట. ఒకేసారి రెండు తీసుకోవడము కొంచెం బడ్జెట్ వైజ్ ఇబ్బందే అనిపించింది. కానీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అర్థమైంది ఇక్కడ క్లైమేట్ డిమాండ్ చేస్తుంది అని. వాళ్ళకైతే హాల్లో కూడా ఉన్నాయి. ఈ మధ్య మళ్ళీ ఆర్ట్ వర్క్ స్టార్ట్ చేశాను. మీలో ఎంతమంది పెయింటింగ్ అది ఇష్టపడతారు? నాకైతే చాలా ఇష్టం అండి. కలర్స్, ఎనీథింగ్ విత్ కలర్స్ నాకు చాలా ఇష్టము. సో గోదాదేవి పెయింటింగ్ వేశాను, ఎంత బాగా వచ్చిందో. ఇంకా బాగా వేయవచ్చు. నాకు మళ్ళీ ఒకసారి ట్రై చేయాలని ఉంది, ఇంకొన్ని డీటెయిల్స్ యాడ్ చేసి ఇంకొంచెం బెటర్గా చేయాలి అని. అండ్ ఇప్పుడైతే బఠానీ, ఈ మొక్కజొన్న ఇవన్నీ వస్తూ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకుని ఇట్లా ఫ్రోజన్ చేసేసుకుందాం ఇంట్లోనే, బయట నుంచి కొనొద్దు అని తెచ్చుకుని వలిచి అందులో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. బాగా యూజ్ అవుతాయి మా ఇంట్లో ఈ రెండు. మేమిద్దరం అక్షయ్ వాళ్ళ స్కూల్కి వెళ్తూ ఉన్నాము. అక్కడ ఒక ఈవెంట్ ఉందన్నమాట. అక్షయ్ కూడా పార్టిసిపేట్ అయ్యాడు. సో వెళ్తూ ఉన్నాము. అక్కడ అందరూ పిల్లలందరూ వాళ్ళ క్లాస్ వాళ్ళంతా కలిసి ఇవన్నీ తయారు చేశారంట. చాలా బాగా చేశారు యాక్చువల్లీ. అండ్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. అక్షయ్ వచ్చేసి ఆర్గన్ డొనేషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. నేనేమో రికార్డ్ చేస్తూ వింటూ ఉన్నాను. ఒక మెమరీ లాగా ఉంటుంది ఫ్యూచర్లో అన్నట్టుగా తనకి రికార్డ్ చేసి పెట్టాను. అండ్ ఆ తర్వాత ఎక్కడికి వచ్చాము, అశోక వన్ మాల్కి. సో ఇక్కడ నేను మిస్టర్ డిఐవై ఆ స్టోర్ పేరు, అక్కడ స్టిక్కర్స్ చూసానండి. ఎంత బాగున్నాయో. ఇవన్నీ నేను అమెజాన్లో చూసేదాన్ని, ఇక్కడ అన్నీ పెట్టారనమాట. సో వన్ థర్టీ నైన్ రూపీస్కి ఒక బుక్లెట్ లాగా వస్తుంది. మీరు ఒకవేళ ప్లానర్ కానీ జర్నలింగ్ కానీ చేసుకుంటే ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇందులో అన్నీ కూడా మోటివేషనల్ స్టిక్కర్స్, ఆ చెక్ లిస్ట్స్, ఆ చిన్న చిన్న టు do lists ఇవన్నీ ఉంటాయి. భలే క్యూట్గా ఉంది. నేను అవి తీసుకుందాం అనుకుంటే అక్షయ్ ఇంకో ర్యాక్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట. సో తను వెనకాల పరిగెట్టాము. కానీ బాగున్నాయండి. ఇంకొకసారి వస్తాం కంపల్సరీ. మా షిఫ్టింగ్ అయిపోయాక కానీ లేకపోతే ముందు కానీ నిదానంగా వస్తాము. ఇంటికి వెళ్ళిపోదాం అనుకునే టైంలో ప్యాంటలూన్స్ కనపడింది. మా వారు ఎప్పటి నుంచో ఒక కూపన్ నా కోసం ఉంచారనమాట. ఒక టూ థౌజండ్ రూపీస్ కూపన్ నాకు ఉంచారు, నీకు ఎప్పుడు కావాలన్నా డ్రెస్సెస్ తీసుకో అని. అప్పుడు మంచి ఆఫర్స్ ఉన్నాయి, fifty percent forty percent discounts ఉన్నాయి. సో ఆ టైంలో ఏంటంటే మా వారిని తీసేసుకోమన్నాను. బర్త్డే వస్తుంది ఫెబ్లో, సో మీరే తీసేసుకోండి, ఆఫీస్ కూడా ఇప్పుడు ఫార్మల్స్ అవన్నీ కదా అన్నట్టు ఆయనకే ఇచ్చాను. నేను ఇంకొకసారి తీసుకోవచ్చు, నా బర్త్డే ఏప్రిల్ కదా, మార్చ్ ఆ టైంలో షాపింగ్ చేయొచ్చులే అన్నట్టు ఊరుకున్నాను. అండ్ బెల్ట్స్ ఎంత బాగున్నాయో, చాలా యూనిక్గా ఉన్నాయి, ట్రాన్స్పరెంట్గా ఉంది చూడండి. ఇట్లా ఎప్పుడూ చూడలేదు నేను. లేడీస్కి సంబంధించి కూడా డ్రెస్సెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి, బాగుంది కలెక్షన్, చాలా బాగుంది. నేను వెళ్తాను నా బర్త్డే అప్పటికి. ఇక్కడ అక్షయ్ వచ్చేసి సెలెక్షన్స్ చేస్తూ ఉన్నాడు. మా ఇంట్లో ఎవరికైనా ఒక మంచి ఫ్యాషన్ సెన్స్ ఉందంటే అది అక్షయ్కే అండి. మంచి యూనిక్ పీసెస్ సెలెక్ట్ చేస్తాడు, బాగుంటుంది. నేనైతే నా పెళ్ళయ్యే వరకు అమ్మ సెలెక్షనే అండి. కానీ అక్షయ్ అయితే తనకి ఊహ తెలిసినప్పటి నుంచి తనే సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు. చిన్నప్పుడు cars, dinosaurs, Avengers, Spider Man ఈ ప్రింట్లు ఉన్నాయన్నీ వదలలేదు. ఇప్పుడు యానిమే రిలేటెడ్ ఏదొచ్చినా వదలట్లేదు. ఏదేమైనా అబ్బాయిల షాపింగ్ చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే టైం తీసుకుంటారు, వాళ్ళ ఫిట్టింగ్స్ అవన్నీ కుదరాలి కాబట్టి. అదే మనకైతే ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గరికి పరిగెట్టాలి. సో మనది చాలా టైం టేకింగ్, కాకపోతే లుక్ గ్రాండ్గా బాగుంటుంది. ఇంతసేపు వెయిట్ చేసినందుకు మా వారు అక్షయ్ కూడా ఒక ఆఫర్ ఇచ్చారనమాట. నువ్వు కూడా ఏదైనా సెలెక్ట్ చేసుకో, మంచి కలర్స్ ఉన్నాయి, ఆఫర్స్ కూడా ఉన్నాయి, హ్యాపీగా ఏమైనా కావాలంటే చెక్ చేసుకో అన్నారు. నేను ఎలాగో నా బర్త్డే అప్పటికి తీసుకుంటాను కదా, అందుకని ఇప్పుడు ఏమీ చూడాలనుకోలేదన్నమాట. సో బాగున్నాయి, కాకపోతే టాప్స్ అవి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్లో కూడా చాలా నీట్గా ఉన్నాయి, ట్రై చేయండి. అండ్ ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment. Bye.